Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను ఫ్రమ్ హైదరాబాద్. ఏ వృత్తి మంచిది, ఏ Profession మంచిది, నాకు జాబా బిజినెసా, ఏ వృత్తి చేయాలి? ఇది ప్రతి ఒక్క మందిలో చాలా మందిలో ఒక విధమైన ధర్మ సందేహం వస్తుంది. కొన్ని రోజులు ఏదో ఒక వ్యాపారం చేసినా, కొన్ని రోజులు ఒక ఉద్యోగం చేసినా కూడా ఆ సంపాదన సరిపోదో లేకుంటే ఇంకా తృప్తి ఉండదో తెలియదు, కానీ ఇంకా ఏ సంపాదన పెంచుకోవాలని ఒక తపన ఆరాటం ప్రతి ఒక్క మనిషిలో ఉంటుంది. ఎందుకంటే కాలానుగుణంగా పెరిగే ఖర్చులను తట్టుకోవాలంటే మనిషికి సంపాదన కంపల్సరీ. సో ఇలాంటి సమయంలో ఏ వృత్తి మంచిది అంటే ప్రతి వృత్తి కూడా మంచిదే. కాలానుగుణంగా వచ్చే ఈ మార్పులను లో ఉన్న సాంకేతికను, టెక్నాలజీని అవలంబించుకుంటా ఈ జ్ఞానాన్ని నిరంతరం అభివృద్ధి చేసుకుంటే, అంటే ఎక్కడన్నా ఆ వృత్తికి సంబంధించిన కోర్సులు అయితే దాంట్లో జాయిన్ కావడం, కొత్త పుస్తకాలు మార్కెట్లోకి వచ్చే పుస్తకాలు కొన్ని చదివి దాంట్లో ఉన్న విషయాలను గ్రహించడం, ఇలాగా తమ వృత్తికి అవన్నీ అన్వయించుకుంటే వాళ్ళ యొక్క నిపుణత అనేది పెరుగుతుంది. స్కిల్, ఆ స్కిల్ పెరిగితే అప్పుడు వాళ్ళు మాత్రమే వాళ్ళకు గుర్తింపు అవకాశం వస్తుంది. గుర్తింపు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ వృత్తి బాగా సాగుతుంది. ఏ వృత్తి అయినా కానీ, ఒక తోపుడు బండి మీద అమ్మే వ్యాపారస్తులు కావచ్చు, కోట్లల్లో వ్యాపారం చేసే మా అతను కూడా కావచ్చు, ప్రతి ఒక్క మనిషికి ఈ పంచభూతాలకు అతీతులు ఎవ్వరు కారు. ఎప్పుడైతే Profession బాగా జరుగుతుందో అప్పుడు వాళ్ళకు క్యాష్కు, నగదుకు, సంపాదనకి ఇబ్బంది ఉండదు. కనుక మీ ఆలోచన విధానం బాగుండాలంటే ఈశాన్యం, మీలో నిపుణత పెరగాలంటే నైరుతి, మీకు సంపాదన రావాలంటే వాయవ్యం, సంపాదించిన దానికి కష్టపడడానికి ఫలితం రావాలంటే ఆగ్నేయం. ఈ నాలుగు దిశల్లో వాస్తు దోషం లేకుండా చూసుకుంటే అది మీకు మీ కుటుంబానికి చాలా చాలా మంచిది. ఉంటాను, నమస్కారం.